అందరూ నమస్కారం. ఇవాళ మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రోన్యూమరాలజిస్ట్ శ్రీమతి జయప్రద గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. మేడం నమస్తే మేడం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
మేడం, ఫిబ్రవరి మాసంలో మిథున రాశి వారి పరిస్థితి ఎలా ఉండబోతుంది, గ్రహస్థితి ఎలా ఉంది, ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే మంచి ఫలితాలు వస్తాయి అంటారు?
తప్పకుండా మిథున రాశి వాళ్ళకి ఈ మాసం వీళ్ళకి అనుకూలంగా ఉంది అనుకుంటూ ముందుకు వెళ్ళడం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే ఎంత బాగుంది అనుకుంటే అంత లాభంగా ఉంటుంది. మనుషులు ఎప్పుడు, మానవ జీవితం ఎప్పుడు ఏంటంటే బాగుంది అంటే బ్రహ్మాండంగా ఉంది అనుకుని ముందుకు వెళ్ళడం, కానీ బాగాలేదు అనుకుంటే అది ఇంకాస్త వెనక్కి పడతాం. అందుకే మొదటి పెద్దవాళ్ళందరూ ఏం చెప్పినా ఇలా చెప్తూ ఉండేవాళ్ళు, లేదు అని చెప్పకుండా ఇంకో ఉంది అని చెప్పి, నిండుకుందని చెప్పి, అంటే పప్పు ఉందా అంటే లేదు నిండుకుంది అని చెప్పి అంటారు, లేదని చెప్పరు. సో ఈ పదాలు ఎందుకు వాడతాము అంటే ఖచ్చితంగా ఏ మాసంలో ఎవరికైనా బాగున్నా బాగలేకపోయినా, సో సామాన్య ఫలితాలు ఉన్నప్పటికీ కూడా బాగుంది అని మేనిఫెస్ట్ చేసుకుంటే కనుక ఖచ్చితంగా బాగుంటుంది. అయితే మిథున రాశి వాళ్ళకి ఈ మాసం అంతా ఏంటంటే అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి అనుకుంటూ మేనిఫెస్ట్ చేయడం వల్ల చాలా అనుకూలంగా మారే అవకాశం ఉంది. విద్యార్థులు ముఖ్యంగా చేయాల్సిన పని ఏంటంటే బాగా కష్టపడి చదవాలి. ఎంత బాగా కష్టపడి చదివితే అంత ఫలితం ఉంటుంది, కష్టపడకుండా ఏ ఫలితం రాదు. సో అలాగే ఉద్యోగస్తులు, తోటి ఉద్యోగస్తులతో ఎటువంటి మాట పట్టింపు పెట్టుకోకుండా వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ, వాళ్ళ పని ఎంతవరకు అవకాశం ఉందో అంతవరకు మాట్లాడి వాళ్ళ పని చేసుకుని వెళ్తే అనుకూలంగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు కొత్త వ్యాపారాల కోసం ప్లాన్ చేయడం కానీ, ఈ వ్యాపారం అభివృద్ధి చేసే మార్గంలో వెళ్ళడం కానీ ఈ మాసంలో కాస్త ఆలోచించి చేస్తే అనుకూలంగా మారే అవకాశం ఉంటుంది. అలాగే ఉద్యోగస్తులు, వ్యాపారస్తులు, వీళ్ళన్నిటికంటే గృహిణులు ముఖ్యంగా వాళ్ళు చాలా సామరస్యంతో, అంటే ఏ విషయమైనా చక్కగా ఆలోచించి ఇంట్లో వాళ్ళకి, పిల్లల్ని జాగ్రత్తగా బాధ్యతగా చూసుకోగలిగితే ప్రశాంతంగా ఉంటుంది. లేకపోతే ఎక్కువ సఫర్ అయ్యేది ఏంటంటే గృహిణులు ఎక్కువగా సఫర్ అవుతారు ఈ మాసంలో. ఎందుకంటే వీళ్ళకి మిథున రాశిలోనే కుజుడు, తెలియకుండానే ఒక రకమైన మూర్ఖత్వము, పట్టుదల, మొండితనము, చేయగలమనే నమ్మకం వచ్చేస్తూ ఉంటుంది. మేము చేయగలము, సాధిస్తాం, ఎందుకు సాధించలేము అనే లక్షణం వచ్చేస్తుంది. ఎందుకు వచ్చేస్తుంది ఆ విషయం అంటే ఇక్కడ మీనరాశిలో శుక్ర రాహులు కలయిక ఉండడం వల్ల, శుక్రుడు రాహు కలిసి ఉన్నారు. దానివల్ల ఏంటంటే తెలియకుండా మాకు చేయగలమని ఒక అది ఆత్మస్థైర్యం అనుకుంటారు, కానీ తెలియని అహంకారం అనమాట. ఆ అహంకారంతో కొన్ని పనులు చేయడం వల్ల చాలా విషయాలు ఫెయిల్ అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. మ్యాక్సిమం ఏంటంటే ఎవరెవరికి ఎక్కువ ఇబ్బందులు ఉన్నాయంటే ముఖ్యంగా రియల్ ఎస్టేట్ రంగాల్లో ఉన్న వాళ్ళకి, కెమికల్స్ ఫ్యాక్టరీస్ కానీ ఉన్న వాళ్ళకి, తర్వాత ఐరన్ సంబంధించిన బిజినెస్ చేసే వాళ్ళకి, స్పెక్యులేషన్స్ బిజినెస్ చేసే వాళ్ళకి, ట్రేడింగ్స్ బిజినెస్ చేసే వాళ్ళకి, వీళ్ళందరికీ కాస్త ప్రతికూలంగా కనిపిస్తున్నాయి. సో ఒక ఓవర్ కాన్ఫిడెన్స్తో ఇది అయిపోతుంది అని నమ్మకంతో కాకుండా ఒక ప్రార్థనతో, భగవంతుడి నామస్మరణతో ఒకటికి 10 సార్లు ఆలోచించి చేయడం వల్ల అనుకూలంగా వచ్చే అవకాశం ఉంది. లేకపోతే కాస్త ఇబ్బందులు పడే అవకాశం ఎక్కువగా అనిపిస్తుంది. తోటి ఉద్యోగులతో ఎందుకంటే ఎంత మంచి వాళ్ళైనా, ఎంత మంచి స్నేహితులైనా ఏదో ఒక మాటతో అక్కడ చిన్న చిన్న విషయాన్ని పెద్దగా చేసుకొని గొడవపడి అది విడిపోయే వరకు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అందుకని కాస్త జాగ్రత్తగా తోటి ఉద్యోగస్తులతో కానీ స్నేహితులతో కానీ తక్కువగా మాట్లాడడం, ఎక్కువగా పనిచేయడం ఈ మాసం అంతా మిథున రాశి వాళ్ళు చేయాల్సింది.
వైవాహిక జీవితం ఎలా ఉండబోతుంది మేడం? అలాగే సంతానం కోసం ఎదురు చూసే వాళ్ళకి ఏదన్నా మంచి ఫలితాలు ఉండబోతున్నాయి ఈ మాసంలో?
సంతానం విషయంలోకి వస్తే సంతాన ఫలితాలు అనేది తక్కువగానే ఉంది. కాస్త నామస్మరణ చేసుకుంటూ భగవంతుడు అనుకుంటే ఏ పని చేస్తాడు. సో భగవంతు మీద భారం వేస్తూ ఏ పని చేసినా ఒక నామాన్ని కంటిన్యూ జత చేసుకుంటూ చేసుకుంటూ వెళితే అనుకూలంగా మారే అవకాశం ఉంది. తర్వాత వైవాహిక జీవితంలో అదే భార్య అయినా భర్త అయినా మిథున రాశి వాళ్ళు అయి ఉంటే వాళ్ళు కాస్త అగ్రెసివ్గా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఎందుకు ఉంది అంటే ఇక్కడ రాశిలో కుజుడు, తర్వాత మీనరాశిలో రాహు ప్లస్ శుక్రుడు, ఈ ముగ్గురు కలిసి కలయిక ఉండడం వల్ల ఏమవుతుందంటే కాంబినేషన్స్ ఎప్పుడు కూడా చేయగలమని ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చేస్తారు, చేసేస్తాం, బ్రహ్మాండంగా అవుతుంది. అసలు మామూలుగా మిథున రాశి వాళ్ళ మాటలే చాలా చాలా స్పష్టంగా క్లియర్గా చెప్తుంటారు ఏ విషయమైనా. దానికి కాస్త ఏదో ఒక మాయలో పడ్డారంటే వీళ్ళు, అంటే మాయలో పడే అవకాశం ఎక్కువగా ఉంది. మాయలో పడ్డామంటే పడే అవకాశం ఉంది కనుక పడతారు. మామూలుగా అయితే పడే అవకాశం ఉండదు. కానీ ఈ మాసం వీళ్ళకి చాలా చక్కగా ఈజీగా పడతారు. అందుకే ముఖ్యంగా విద్యార్థులు, తర్వాత వ్యాపారస్తులు, వీళ్ళు ఏంటంటే ఏదైనా బిజినెస్ని ఎక్స్పాండ్ చేయడానికి కోసమో, లేకపోతే బిజినెస్ కొత్త వ్యాపారం చేద్దామనో, ఏదైనా స్థలం తీసుకుందామనో, స్థలం కోసం వెళ్ళమో, డబ్బులు ఇస్తే అవి తిరిగి రావు. అలాంటి ఇబ్బంది, మోసపోయే అవకాశము, మోసపించబడడం, ఇలాంటివన్నీ కూడా కనిపిస్తున్నాయి కనుక జాగ్రత్తగా ఉండడం చాలా అవసరం.
మేడం? అలాగే భూమికి సంబంధించిన వ్యవహారాలు, భూములు కొనడం కానీ అమ్మడం కానీ ఇవి ఎలా ఉండబోతున్నాయి మేడం ఈ మాసం?
భూమి విషయం సంబంధించిన విషయాలు అయితే ఏం కొనకుండా ఉండడం మంచిది. ఏంటి కొందాము అనుకుని చూసి పెట్టుకోవడం తప్ప మంచి రోజులు వచ్చాక కొనుక్కోవడం. ఎందుకంటే మాఘమాసం ఎంత మంచిగా ఉన్నప్పటికీ కూడా వీళ్ళకి అనుకూలంగా ఉందా అంటే వీళ్ళ జాతకంలో గోచారరీత్యా మనం చెప్పే ఫలితాలు ఇవి. సో జన్మజాతకంలో ఉండే దశ అంతర్దశలు వాళ్ళకి అనుకూలంగా ఉంటే వాళ్ళు చేసుకోవచ్చు, వ్యాపారమైనా, ఉద్యోగమైనా, ప్రమోషన్స్ అయినా. అయితే ప్రమోషన్లు వస్తాయని చెప్పి డబ్బులు ఖర్చు పెట్టడం కానీ, ఉద్యోగం కోసం డబ్బులు ఇవ్వడం కానీ చేస్తే అవి తిరిగి రావు, అవి మాయమైపోయినాయి. అంటే మోసపోయే అవకాశం ఎక్కువగా ఈ మాసం కనిపిస్తుంది. మోసపోయే అవకాశం కానీ, దొంగిలించబడడం కానీ, అంటే సొమ్ము దొంగిలించడం కానీ, లేదా వస్తువులు పోవడం కానీ అవకాశం కనిపిస్తుంది కనుక జాగ్రత్తగా ఉండడం అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే ఆరోగ్య సమస్యలు, అనారోగ్య సమస్యల నుంచి బయటపడే అవకాశం ఎక్కువగా ఉంది. అంటే చాలా దీర్ఘకాల రోగాల నుంచి ఎప్పటి నుంచో బాధపడే వాళ్ళకి ఈ మాసం కాస్త ఉపశమనం, అంటే ఆ రోగం నుంచి బయటపడతారు, అది రిలీఫ్ వస్తుంది.
కాస్త రిలీఫ్ వస్తుంది.
ఈ రోగానికి మందు దొరకడమో, లేదా ఆ రోగానికి డాక్టర్ ఎవరో తెలియడమో, ఇవి ఖచ్చితంగా దానికి నిర్ధారణ అవుతుంది. అయితే నార్మల్గా ఉండే వాళ్ళందరికీ కూడా కాస్త వ్యయ స్థానంలో గురువు ఉండడం వల్ల కాస్త గ్యాస్కి సంబంధించిన ఇబ్బందులు, అనారోగ్య సమస్యలు కొంచెం కొంచెం వచ్చే అవకాశం ఉంది కానీ జాగ్రత్తగా ఉండాలి. ఏ విషయం జాగ్రత్తగా అంటే ముఖ్యంగా శనివారాలు, ఆదివారాలు, గురువారాలు ఈ 3 రోజులు శాకాహారాన్ని భుజించడం వల్ల అనుకూలంగా ఉంటుంది ఆరోగ్యం. లేకపోతే కాస్త ఇబ్బంది పడే అవకాశం కనిపిస్తుంది.
రాజకీయ సినీ రంగ ప్రముఖులకు ఎలా ఉండబోతుంది మేడం? కాస్త గుర్తింపు కోసం ఆశిస్తూ ఉంటారు, ఈ మాసం ఎలా ఉండబోతుంది?
ఈ మాసం గుర్తింపు అనేది అదే చెప్తున్నా, వ్యామోహంలో పడిపోతారు. ఇది మాకు గుర్తింపు వస్తుంది కాబట్టి ఖర్చు పెట్టడము, ఆఫర్ ఇస్తారు, మోసపోయే ఖచ్చితంగా.
ఎవడో ఏదో ఆఫర్ ఇస్తాడు, డబ్బులు పెట్టేస్తారు, మోసపోతారు, ఇలాంటివి ఎక్కువ జరుగుతాయండి.
ఎందుకంటే ఈ మాసంలో జరిగేదే మోసం. మిథున రాశి వాళ్ళు ముఖ్యంగా మేలుకొని ఉండాల్సిన విషయం ఏంటంటే ఏ విషయానికి రూపాయి తీయకూడదు, అస్సలు పడకూడదు.
ప్రలోభాలకి ఆశపడకూడదు.
ప్రలోభాలు పడ్డారంటే ఇంకా మనం వాళ్ళని కాపాడలేం. ఎందుకంటే ఇక్కడ ఆకర్షణ శక్తి అలా పనిచేస్తుంది. సో ఏ పనైనా అయిపోతుందని, కంఫర్ట్గా అయిపోతుందని, గంటలు అయిపోతుందని, అరగంటలో అయిపోతుందని. చాలామంది ఏంటంటే ఇగో ఇప్పుడే ఇస్తాం ఒక 10 లక్షలు ఇవ్వని చెప్పి అంటారు. ఆ 10 లక్షలు తీసుకుని వాళ్ళు వెళ్ళిపోతారు అంతే. వాళ్ళు నిజంగా వీళ్ళు మంచి వాళ్ళే ఉండొచ్చు, ఎప్పుడు చేబదులు తీసుకొని వాళ్ళు ఇచ్చేసే వాళ్ళే ఉండొచ్చు. కానీ ఈ మాసంలో వీళ్ళ చేతితో ఇచ్చిన డబ్బు తిరిగి రాదు. అందుకే అప్పులు ఇవ్వకండి, అప్పులు తీసుకోకండి. సో ఏ విషయమైనా డబ్బులు ఖర్చు పెట్టేటప్పుడు ఒకసారి 10 సార్లు ఆలోచించి చేయండి. సో ముఖ్యంగా విద్యార్థులు కష్టపడి చదివితే ఫలితం ఉంటుంది. లేకపోతే వచ్చే మాసం ఫిబ్రవరి మాసంలో పరీక్షలు అందరికీ ఉండేవి, కాసేదో ప్రభావంలో పడిపోయి నాకు వచ్చేయగలని చేయగలని అనుకుంటే ఖచ్చితంగా ఫెయిల్ అయ్యే అవకాశం ఉంది. కనుక మంచి నామస్మరణ చేసుకుంటూ వెళ్ళడం అనేది చాలా చాలా ముఖ్యమైన విషయం ఇది.
కాస్త ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి కాబట్టి ఏదన్నా మంచి రెమెడీస్ ఉంటే తెలియజేయండి మేడం మిథున రాశి వారి కోసం.
ఖచ్చితంగా వీళ్ళు ఖచ్చితంగా దత్తాత్రేయ స్తోత్రాన్ని పారాయణ చేయడం, ప్రతి గురువారం దత్త చరిత్ర చదవడం. సో బాగా కష్టాలు ఎక్కువగా ఉన్నాయి, ఏ నిర్ణయం తీసుకోలేకపోతున్నాం అనుకునే వాళ్ళు దత్త హోమాన్ని చేయించుకోవడం. అనగా అష్టమి వ్రతం అని వస్తుంది. సో అష్టమి రోజు చేస్తుంది అనగా అష్టమి వ్రతం అని. సో వచ్చేది మాఘమాసం కనుక పూజలు, నోములు, వ్రతాలు ఎక్కువగా చేస్తాం కనుక ఈ మాసంలో ఏది చేసినా ఫలితం ఎక్కువగా ఉంటుంది. 10 చేస్తే దానికి ఫలితం 100 ఫలితం కనిపిస్తుంది, 100 చేస్తే 1000 ఫలితం కనిపిస్తుంది, 1000 చేస్తే 1,00,000 ఫలితం కనిపిస్తుంది. సో ఈ ఫలితం ఎక్కువగా ఉన్నప్పుడు ఈ మాసంలో వీళ్ళు చేసే ప్రతి పూజ, ప్రతి నామము అది సంఖ్య బాగా పెరుగుతూ ఉంటుంది కనుక చేయాలి. సో ఏ విషయం చేయొచ్చు ఎక్కువగా అంటే అందరూ చేసే పని ఏంటంటే జయ గురుదత్త శ్రీ గురుదత్త దత్తాత్రేయ నమః, లేకపోతే ద్రామ్ దత్తాత్రేయ నమః, శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే, శ్రీపాదరాజ్యం శరణం ప్రపద్యే, ఈ నామాన్ని ఎక్కువగా చేయడం. లేదా సాయిరామ్ కూడా రాసుకోవచ్చు, షిరిడి సాయిబాబా కథ కూడా చదవచ్చు, ఆ చరిత్ర కూడా వినొచ్చు. గురువారం కూడా చాలా నిష్ఠగా గురు చరిత్ర పారాయణ కానీ, సాయిబాబా చరిత్ర పారాయణ కానీ, లేకపోతే శివ అభిషేకం కానీ, ఇవన్నీ కాకపోతే శివుడికి అభిషేకం చేయించుకోవడం కానీ, ప్రతి గురువారం శివాలయానికి వెళ్ళడం, పొద్దున్నే అభిషేకం చేయించుకోవడం, ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి దర్శనం చేసుకోవడం. ఇలా అంటే పొద్దున కుదరలేని వాళ్ళకి సాయంత్రం పూటైనా వెళ్ళి ఆ దర్శనం చేసుకుని సరే ఆ ఫలితం వస్తుంది. ప్రతి వారం ఇలా వెళ్తూ ఉంటే ఏ ప్రలోభాలకి పడకుండా, ఇబ్బంది పడకుండా బయటపడతారు. ఇది మిథున రాశి వాళ్ళు ఈ సమాంతం చేసుకోవాల్సిన పరిహారాలు. సో ద్వాదశ రాశిలో అందరూ కూడా ఏంటంటే ఫిబ్రవరి మాసం అనేది చాలా అనుకూలమైన మాసం. ఎందుకంటే రవి మాసం, రవి భగవానుడు మకర రాశిలో రావడము అనేది ఒక విశేషం. సో అక్కడి నుంచి మనం తర్వాత పుష్యమాసం అయిపోయిన తర్వాత వచ్చేది మాఘమాసం. ఈ మాఘమాసంలో ప్రతి ఒక్క కార్యక్రమము పదింతల ఫలితం వస్తుంది. చిన్న పరిహారమైనా అది పెద్ద పరిహారం కింద, పెద్ద ఫలితం కింద వస్తుంది. ఒక చిన్న దీపదానం చేస్తాము, ఆ దానం అనేది పదింతలుగా మనకు లాభం అవుతుంది. అంటే ఇంట్లో చీకటి అనేది ఉండదు. దీపదానం అంటే ఏంటి? దీపాలు దానం చేస్తే దీపం వస్తుంది కాదు, మన ఇంట్లో ఏ రోజు చీకటి కోణం అనేది ఉండదు, చీకటిగా ఉండరు. అంటే చీకటి కోణము అంటే ఏంటంటే చెడు పనులు చేయడం కానీ, చెడు వ్యవహారాలకు వెళ్ళడం కానీ, వ్యసనాలకి బలవ్వడం కానీ జరగదు అని అర్థం. సో దీపదానం. అలాగే అన్నదానం. అన్నదానం చేస్తే ఏంటంటే అన్నానికి లోటు ఉండదు అని అంటారు. అన్నానికి లోటు ఉండదు అంటే ఏంటంటే చాలామంది ఆహారం ఉన్నా తినలేకపోతుంటారు. సో ఎందుకు తినలేకపోతుంటే వాళ్ళకి రకరకమైన సమస్యలు, అజీర్తి సమస్యలు, ఏదో రోగ సమస్యలు, ఏదో ఒకటి, టైంకి అన్నం తినలేకపోవడం, టైంకి వేళకి తినలేకపోవడం అది జరుగుతుంటుంది. సో ఈ అన్నదానం చేయడం వల్ల అలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా బయటపడతాం. సో మాఘమాసంలో అన్నదానం, దీపదానం, తర్వాత చాలామంది నోములు, పూజలు, వ్రతాలు చేస్తుంటారు. దాంట్లో చాలామంది నోములకి పళ్ళు, పసుపు, కుంకాలు, బట్టలు, వస్త్రాలు ఇవన్నీ దానం చేస్తుంటారు. ఇవన్నీ కొంచెం చేయడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయి. అయితే ఒక్కొక్క రాశి వాళ్ళు ఏం చేసుకోవాలి అంటే, మేషరాశి వాళ్ళు ఈ మాసం అంతా అన్నదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. అలాగే వృషభ రాశి వాళ్ళు ఈ మాసం అంతా చక్కగా వస్త్రదానం చేస్తే చాలా మంచి ఫలితాలు. మిథున రాశి వాళ్ళు పుస్తకాలు దానం చేస్తే విద్య బ్రహ్మాండం సాగుతుంది. అలాగే కర్కాటక రాశి వాళ్ళు ఏదో ఒక వస్తువుని దానం చేయడం, అంటే వెండి కానీ రాగి కానీ ఏదో ఒక పాత్రను దానం చేస్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి. అలాగే సింహరాశి వాళ్ళు చక్కగా ఒక 10 మందికి చదువు విద్యాదానం చేయడం కానీ, ఒక విద్యార్థికి విద్య కట్టించడం కానీ చేయడం వల్ల మంచి ఫలితాలు ఉన్నాయి. సో ఇలా ఒక్కొక్క రాశి వాళ్ళు చేసుకుంటూ వెళ్తే అన్ని అనుకూలమైన ఫలితాలు కనిపిస్తున్నాయి.